హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మటన్ కైమా చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని ఒక రెండున్నర గరిటెలు ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ మూడు పచ్చిమిరపకాయలు, అలాగే మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉల్లిపాయలు బాగా రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు చూస్తున్నారు కదండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మన కడిగి పెట్టుకున్న మటన్ని ఒక అర కేజీ తీసుకోవాలన్నానండి నేను. మటన్ కూడా కీమా కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత వాటర్ వచ్చి కొంచెం మగ్గింది కదండి. ఇప్పుడు ఒక అర చెంచా పసుపు పసుపు కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని మళ్ళీ మరో రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదండి, వాటర్ అంతా ఎగిరిపోయి బాగా మగ్గింది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కారానికి తగినంత కారం వేసుకోవాలి. నేను రెండు ఒకటిన్నర స్పూన్లు వేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక పెద్ద టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని టమాటాలు బాగా మెత్తపడేంత వరకు, టమాటాల మీద తొక్క సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా రెడీ. చపాతీలోకి చాలా బాగుంటుంది.